హాయ్ అండి, welcome to Satya's home. ఈరోజు రెసిపీ వచ్చేసి gongura pachadi. చాలా ఈజీగా గోంగూర పచ్చడి మనం చేసేసుకోవచ్చు. ఎలా చేసేద్దామో మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా ప్యాన్ పెట్టుకుని అందులో ఒక 10 ఎండుమిర్చి వేసుకోండి. నేను మీడియం సైజ్ ఒక గోంగూర కట్టను తీసుకున్నాను. మీరు 10 లేకపోతే 15 అన్నా వేసుకోవచ్చు. మీకు కారం ఎంత తినాలనిపిస్తే అంత. మేమైతే తక్కువ తింటాం, అందుకే నేను 10 తీసుకున్నా. అవి వేగిపోయిన తర్వాత మనం మిక్సీ జార్లో దాన్ని తీసేసుకుందాం. అలా మిక్సీ జార్లోకి అన్నీ తీసేసుకున్న తర్వాత మళ్ళీ సేమ్ ప్యాన్ మనం పెట్టుకుని అందులోనే తాలింపు సరుకులన్నీ వేసేసుకుందాం. మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, అలాగే ధనియాలు ఇవన్నీ కలిపి వేయించుకోవాలి. అవి కూడా కొంచెం వేగిన తర్వాత అందులోనే కొద్దిగా మెంతులు వేసుకోవాలండి. ఎక్కువ వేయకూడదు, మళ్ళీ చేదిస్తుంది. కొంచెం వేసుకోవాలి. అవి కూడా వేయించేసుకున్న తర్వాత వాటిని కూడా మనం మిక్సీ జార్లోకి తీసేసుకుందాం. తీసేసుకుని ఇవన్నీ కూడా మనం పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఇదంతా చల్లారిపోవాలి. మళ్ళీ ఇప్పుడు సేమ్ ప్యాన్ పెట్టుకుందాం. అందులో కొద్దిగా ఆయిల్ వేసుకుని అందులో టమాటాలు వేద్దాం. ముందుగా కోసి పెట్టుకున్న టమాటా ముక్కలు అందులో వేసేసుకుని అవి కూడా కొంచెం వేగనిచ్చిన తర్వాత అందులోనే ముందుగా మనం శుభ్రం చేసి పెట్టుకున్న గోంగూర కూడా వేసేసుకుందాం. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ మగ్గనివ్వాలండి. గోంగూర వేసేసిన తర్వాత ఈ ఆకు ఇప్పుడు నేను నిండా వేసాను కదా, దాని నిండా మగ్గిన తర్వాత ఎంత అవ్వదు, బాగా మగ్గిపోవాలన్నమాట. 10 మినిట్స్ తర్వాత చూస్తే అది మొత్తం చూసారా, మొత్తం మగ్గిపోయింది, మనకి బాగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం దీన్ని పక్కన పెట్టేసుకోవడం అయిపోయినట్టు, రెడీ అయిపోయినట్టు. ఇందులో కొద్దిగా చింతపండు వేసుకుందామండి. ఎక్కువ వేసుకోకూడదు, టమాటా ఆర్ గోంగూర కూడా పులిపే కాబట్టి కొంచెం వేసుకోవాలి చింతపండు, బాగుంటుంది, పుల్ల పుల్లగా బాగుంటుంది కొద్దిగా చింతపండు వేసుకుంటే. ఇప్పుడు మనం ముందుగా వేయించి ఉంచుకున్నాం కదా పప్పులన్నీ, అందులోనే కొద్దిగా వెల్లుల్లి రెబ్బలు వేసుకుని, మీకు కావాలంటే వేయించుకోవచ్చు కూడా అన్ని తాలింపుల్లోనే, ఇలా పచ్చిగా వేస్తే ఇంకా బాగుంటుంది. వాటిని పౌడర్ పెట్టి చేసేసుకోవాలి. ఇప్పుడు ఆ పౌడర్లో మనం ముందుగా వేయించి పెట్టుకున్న గోంగూర కూడా వేసేసుకుందాం. ఇప్పుడు అదంతా పేస్ట్ చేసేద్దాం. ఎక్కువగా చేయకూడదండి, కచ్చాపిచ్చాగానే చేయాలి. ఇప్పుడు ఆ పేస్ట్ని మనం తాలింపు పెట్టుకోవాలి. తాలింపు అనేది మెయిన్ అండి, ఎందుకంటే గోంగూర పచ్చడికి ఇలా మళ్ళీ నెక్స్ట్ తాలింపు అంతా అయిపోయిన తర్వాత తాలింపు పెడితే ఆయిల్ అనేది అందులో వెళ్తుంది కదా, వేడివేడి ఆయిల్ నిల్వ ఉంటుంది, పచ్చడి బాగుంటుంది కూడా, చాలా టేస్టీగా ఉంటుంది ఆ పప్పులన్నీ తగిలి మనకి.
తాలింపు సరుకులు మామూలేనండి, మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి. అలాగే మీకు ఇష్టమైతే ఉల్లిపాయ కూడా వేసుకోవచ్చండి ఇందులో. మాకైతే చాలా ఇష్టం, మేము ఉల్లిపాయలు కూడా వేసుకుంటాం. ఇలా ఉల్లిపాయలు తీసుకుని కచ్చాపిచ్చగా అలా మిక్సీలో ఆడేసుకుని అదంతా అందులో కలిపేసుకుంటే మనం తినేటప్పుడు ఆ ఉల్లిపాయ తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది పచ్చడి. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.